Bigg Boss season eight timings వివరాలు స్టార్ మా తాజాగా వెల్లడించింది. బిగ్ బాస్ ఎయిట్ సెప్టెంబర్ ఒకటిన ఆదివారం సాయంత్రం ఏడు గంటల నుంచి ప్రసారం అవుతుందని అధికారికంగా తెలిపింది. గత సీజన్ మాదిరే ఈసారి కూడా హాట్ స్టార్ లో twenty four by seven streaming అవుతుందని పేర్కొంది. బుల్లితెర biggest reality show Bigg Boss season eight కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే విడుదలైన సీజన్ ఎయిట్ ప్రోమో ప్రేక్షకులలో ఆసక్తిని పెంచేస్తుంది. ప్రోమోలో ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు డైలాగ్ ఆకట్టుకుంటుంది. ఈసారి లిమిట్లెస్ ఎంటర్టైన్మెంట్ తో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇక తాజాగా స్టార్ మా లేటెస్ట్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో టైమింగ్స్ తో పాటు అన్ని వివరాలను వెల్లడించింది. బిగ్ బాస్ ఎయిట్ సెప్టెంబర్ ఒకటి ఆదివారం సాయంత్రం ఏడు గంటల నుంచి ప్రసారం అవుతుందని స్టార్ మా అధికారికంగా తెలిపింది. మరోవైపు ఈ సీజన్ లో పాల్గొనబోయే కంటెస్టెంట్ వివరాలు నెట్టింట్ల వైరల్ అవుతున్నాయి. వారిలో ముఖ్యంగా రీతు చౌదరి, సీరియల్ ఆర్టిస్టులు అంజలి, పాగల్ పవిత్ర, యష్మి గౌడ, తేజస్వి గౌడ, కమేడియన్ బంచిక్ బబ్లు, కిరాక్ ఆర్పి పేర్లు.